మూడు రాజధానులు అంటూ అమరావతిని అభివృద్ధి పనులు నిలిపివేసి 5 ఏళ్ల పాటు అప్పటికే పూర్తయిన భవనాలను పాడుపెట్టి ముంపు ప్రాంతంగాను కమరావతిగాను ఎప్పటికప్పుడు అమరావతిపై విషం చల్లుతూ వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏర్పాట్లను చూస్తే జగన్ రెడ్డి ఏమవుతాడో అంటూ వైసీపీ శ్రేణులు ఆదుర్దా పడుతుండగా ఇక ఏముంది పిసుక్కోవడమే అంటూ కూటమి శ్రేణులు అయితే వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. మొత్తంగా చెప్పొచ్చేది ఏమిటంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ అమరావతి పునఃప్రారంభ వేడుకలను ఘనంగా నిర్వహించడానికి సిద్ధమైంది. గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే ప్రారంభోత్సవమైన అమరావతికి 9 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నవనగరాల ప్రారంభోత్సవ కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేసింది. సచివాలయం వెనుకనే ఉన్న నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న 250 ఎకరాల భూమిలో ఈ ఏర్పాట్లనైతే చేసి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ప్రధాని అపాయింట్మెంట్ కోసం అయితే చూస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి వీలును బట్టి ఆయన ఇచ్చే తేదీని బట్టి ఏప్రిల్ 20 నుంచి 25వ తేదీ మధ్యలో ఈ ప్రారంభోత్సవాలు అయితే జరుగుతాయి. ఇప్పటికే ప్రభుత్వం 52,000 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు టెండర్లు నిర్వహించి ఈ టెండర్లను కూడా ఇప్పటికే ఖరారు చేసిన నేపథ్యంలో మరో 48,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి కూడా ఈ కార్యక్రమంలో శంకుస్థాపన అయితే ప్రధానమంత్రి చేతుల మీదుగా చేయిస్తారు. అదేవిధంగా ఇప్పటికే సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టుకు సంబంధించి భవనాలను పూర్తి చేసేందుకు ఈ కార్యక్రమంలో మరోసారి శంకుస్థాపన అయితే చేస్తారు. ఇప్పటికే భవనాలు చాలా వరకు పూర్తి అయి ఉండగా మిగిలిన పనులను పూర్తి చేయడానికి ఇక్కడ ఈ శంకుస్థాపన కార్యక్రమం అయితే చేస్తారు. అమరావతి పునఃప్రారంభ వేడుకలను ఘనంగా నిర్వహించి గత వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అమరావతి అన్యాయానికి గురైంది, ఏ విధంగా దోపిడీకి గురైంది తదితర విషయాలను ప్రధానమంత్రి ద్వారానే మాట్లాడించడం ద్వారా వైసీపీ నాయకత్వానికి షాక్ కొట్టించేలా చేయాలని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అనుకుంటుండగా, ఒకవేళ ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఈ అమరావతికి సంబంధించి ఏమైనా విమర్శలు చేస్తే మా నాయకుడి పరిస్థితి ఏమిటి అంటూ ఇక్కడ వైసీపీ శ్రేణులు గుసగుసలాడుకుంటుండగా ఇక ఏముంది పిసుక్కోవడమే కసుక్కోవడమే అంటూ కూటమి శ్రేణులు అయితే వ్యంగ్యాస్త్రాలు విసురుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నెలలో రెండవసారి అమరావతి అభివృద్ధి పనులకు ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయల నిధులతో ఘనంగా ప్రారంభోత్సవం అయితే చేసి రానున్న సంవత్సరంలో కొన్ని పనులు, 2 ఏళ్లకు మరికొన్ని పనులు, 3 ఏళ్లకు పూర్తిగా అమరావతికి సంబంధించిన అన్ని పనులు పూర్తి చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ అమరావతి పేరు ఎప్పుడు ప్రస్తావనకు వచ్చినా ఇది వైసీపీకి కంటిలో నలకలాగా, పంటి కింద రాయిలాగా తగిలే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అతి త్వరలోనే అమరావతిపై తమ అభిప్రాయాన్ని కూడా మార్చుకుంటాము అంటూ బొత్స సత్యనారాయణ గారు చెప్పిన నేపథ్యంలో ఏ విధంగా వైసీపీ ఈ అమరావతిపై యూటర్న్ తీసుకుంటుంది అనేది మాత్రం ముందు ముందు వేచి చూడాల్సిందే. యూటర్న్ తీసుకొని పక్షంలో రాబో ఎన్నికల్లో సైతం వైసీపీకి ఈ కృష్ణా, గుంటూరు జిల్లా తదితర పరిసర జిల్లాల్లో ఎన్నికల్లో లబ్ధి పొందడం అనేది కష్టతరం అనేది చెప్పక తప్పదు. ఏది ఏమైనా 9 ఏళ్ల తర్వాత మరోసారి అమరావతికి ఘనంగా ప్రారంభోత్సవం అవుతున్న సందర్భంగా ఈ పెండింగ్ పనులన్నీ పూర్తయి అమరావతి ఒక పరిపూర్ణ రాజధానిగా రానున్న 3 ఏళ్లలో ఏర్పడాలని తెలుగు ప్రజలుగా మనందరం కోరుకుందాం.